గ్రామీణ ప్రాంతాల్లో స్థిరమైన సమగ్ర అభివృద్ధిని సాధించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాల అమలును పర్యవేక్షించేందుకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతి జిల్లాలో ప్రతి జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ దిశాని ఏర్పాటు చేసింది. కార్యాచరణలో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్థానిక ఎంపీ రఘువీర్రెడ్డి అధ్యక్షతన కలెక్టర్ ఆధ్వర్యంలో దిశ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంకు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లో స్థిరమైన సమగ్ర అభివృద్ధిని సాధించడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాల అమలును పర్యవేక్షించేందుకు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతి జిల్లాలో జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ దిశాని ఏర్పాటు చేసింది. పేదరిక నిర్మూలన పథకాల పర్యవేక్షణ, గ్రామాల్లో ఉపాధి అవకాశాలను పెంపొందించడం, సామాజిక భద్రతను కల్పించడం, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి బాటపట్టేలా పనిచేసేందుకు దిశ కమిటీలను పనిచేస్తాయి. కార్యాచరణలో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్థానిక ఎంపీ రఘువీర్ రెడ్డి అధ్యక్షతన కలెక్టర్ ఆధ్వర్యంలో దిశ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంకు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరయ్యారు. గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవంతో కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్రంలో ఎలా అమలు చేయించుకోవాలి, వాటికి సంబంధించిన వ్యవస్థ ఎలా ఉంటుందని సభ్యులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివరించారు.
డిపిఆర్ చెప్పమంటారు. అందరూ చెప్తారు. డిపిఆర్ చెప్తున్నారు. డిపిఆర్ అందరూ చెప్తారు, వెళ్ళిపోతారు. నీకు ఎందుకు ఇబ్బంది ఉండదు, నువ్వు ఇబ్బంది, అందరం ఇబ్బంది. డిపిఆర్ చెప్తే అయిపోయారు.
పెద్ద విస్తీర్ణం ఉన్న జిల్లా కావచ్చు, ఒక జోనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్గా దాన్ని ఒక కేంద్ర బిందుగా గుర్తించి మనం మన చుట్టుపక్కల ఉన్న నగర్ కర్నూలుకి కూడా మనం సరఫరా ఇచ్చే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు సార్. సార్ శ్రవణ్. సార్.